Tulasi news కు స్వాగతం. మహిళా మణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. మహిళలకు ఆస్తి హక్కులో సమాన భాగం కల్పించింది తెలుగుదేశం పార్టీ. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. మహిళా సాధికారతకు కృషి చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కందుకూరు పట్టణ మున్సిపల్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని శనివారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి మహిళలందరూ కూడా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్త్రీ లేనిదే జననం గమనం లేదని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు అన్నారు. ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి మహిళా మణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కును కల్పించారని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి మహిళలకు రుణాలు ఇప్పించి వారు ఆర్థికంగా నిలదొక్కునేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మహిళల కోసం పథకాలు ప్రవేశపెట్టిందని, దీపం పథకం ద్వారా మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు అందజేస్తున్నామని, బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో 15,000 తల్లికి వందనం పేరుతో జమ చేసేందుకు బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ఎంతో కృషి చేస్తుందని తెలిపారు. గతంలో ఎన్టీఆర్ పెన్షన్ల రూపంలో వితంతువులకు, మహిళలకు 70 రూపాయలు పెన్షన్ అందజేస్తే నేడు అదే పెన్షన్ 4,000 రూపాయలకు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదని, అదేవిధంగా గతంలో ఒంటరి మహిళల పెన్షన్లు పంపిణీ చేసిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని కొనియాడారు. కందుకూరు పట్టణంలోని 279 స్వయం సహాయక సంఘాల గ్రూపుల సభ్యులకు సంబంధించి 15.2 కోట్ల రూపాయల చెక్కులను కందుకూరు మండలంలోని గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో 45 స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన 5.26 కోట్ల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, SERP area coordinator Simhadri, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వడ్డేళ్ల రవిచంద్ర, షేక్ రఫీ, చెదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, ముచ్చు శ్రీనివాసరావు, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక, మురారిశెట్టి సుధీర్, చుండూరి శ్రీను మరియు డ్వాక్రా సంఘాల సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.